Hello friends, 95% to 98% population పేదలుగా, మిడిల్ క్లాస్గా లేదా సంపాదించే క్రమంలో తాము జన్మంతా ఉండిపోవడము, ఈ సంపాదించే అంటే అగ్రవర్ణాలు, ఈ సంపాదించకపోయిన ఈ మెజారిటీ వర్గాలు, అంటే ఈ సొసైటీ ఇలా డివైడ్ అయ్యి ఎందుకు ఉండిపోతుంది? మన జన్మంతా మనం చూసుకుంటే ఈ రెండు భాగాలు ఆ వైడ్ ఎక్కువ, ఆ విడ్త్ ఎక్కువైపోతుంది ఆ గ్యాప్ది, కానీ సొల్యూషన్ మాత్రం దొరుకుతలేదు. ప్రతిసారి త్వరగా డబ్బు సంపాదించే టైం వచ్చేసరికి ఒక 1 to 2 to 3 to 4% అది చేయగలుగుతున్నారు. కానీ 95% టు 98% మంది ప్రతిసారి ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఎందుకని అంటే మనం ఈ ఎలీట్ సొసైటీలో ఈ అగ్రవర్ణాలు లేదా ఈ డబ్బున్న బిజినెస్ మ్యాన్ మధ్యలో ఉండకపోతే మనం సంపాదించలేమా? అసలు మనతో ఏం జరుగుతుంది? ఈ 95 నుంచి 98% జనాలతో ఎప్పుడూ అన్యాయం ఎందుకు జరుగుతుంది? అసలు వీళ్ళ దగ్గర డబ్బున్నా వీళ్ళు టైంకి ఎందుకు మేల్కోలేకపోతున్నారు? అసలు ఇన్వెస్ట్మెంట్ వీళ్లకు అచ్చురాదా? లాంటి ప్రశ్నలు, వందలాది ప్రశ్నలు మన ముందు వస్తాయి. ప్రతిసారి షిట్, ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకున్నాను, జస్ట్ మిస్, నేను అనుకున్నాను కొనలేకపోయాను, నేను అనుకున్నాను ఇన్వెస్ట్ చేయలేకపోయాను, నేను అనుకుంటూనే ఉన్నాను అది చేజారిపోయింది.
అది చేజారిపోతుందేమో అని భయపడ్డాను, అలాగే జరిగింది. ఇలాంటి పదాలు తరచూ 95% మంది నోటి నుంచి మనం వింటూ ఉంటాం. అరాకొర సంపాదన ఉన్న వాడి దగ్గర నుంచి బాగానే సంపాదించే, బాగానే శాలరీస్ వచ్చే వాళ్ళ దగ్గర ఇది తరచూ మనం వింటూనే ఉంటాం. ఇది ఎందుకు జరుగుతుంది? ప్రతిసారి జరుగుతుంది, ప్రతిసారి జస్ట్ మిస్ అయి ఉంటుంది. ప్రతిసారి వారు అనుకున్నట్టే వాళ్ళ చేతి నుంచి ఆపర్చునిటీ జారిపోతుంది. అది ఆ కాలం నాటి స్టాక్ మార్కెట్ కానివ్వండి, నిన్న వరకు జిగేలుమన్న రియల్ ఎస్టేట్ కానివ్వండి, అలాగే ఇప్పుడు మెరుస్తున్న తళుక్కుమంటున్న వెండి బంగారం కానివ్వండి. బంగారం అంత తళుక్కుమనలేదు కానీ వెండి మాత్రం ఫడేలు ఫడేలమంటుంది. అయితే అప్పుడప్పుడు సమాజం మేల్కొంటుంది, సమాజం ఒక స్థాయికి వస్తుంది. సమాజం కూడా ఈ 95% నుంచి దాదాపు ఒక 80% మందికి తగ్గి 80% మంది మిస్ అవుతున్నారు, 20% మంది కొద్దిగా సింక్ అవుతున్నారు ఈ గ్రోత్ ట్రాజెక్టరీతో అనగానే ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి. అంటే సమాజం 95% నుంచి 80%కి పడిపోతుంది, 20% మంది మేల్కొంటున్నారు అనే సమయానికి ఇలా ఇప్పుడు మెటల్స్ ఎట్లా పెరుగుతున్నాయి కదా, ఇలాంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సందర్భం ఏర్పడినప్పుడు 95% మంది ఒక్కసారే తమ గతిని, విధానాన్ని, డైరెక్షన్ని మార్చుకోవడానికి ట్రై చేస్తారు. వాళ్ళ బాధ ఏమంటే 1 to 3% population ఇది చేయగలిగింది, మెజారిటీ ఉన్న 98% మనం మిస్ అయిపోతున్నాము, ప్రతిసారి మిస్ అవుతున్నాము, ప్రతిసారి ఛ జస్ట్ మిస్ అయింది అంటున్నాము. ఈ ఛ జస్ట్ మిస్ మధ్యలో ఏమేం జరిగిపోయింది? మనకు ప్రతిసారి జస్ట్ మిస్ అని ఎందుకు అనాల్సి వస్తుంది అని ఆలోచించారు. ప్రతిసారి ఆపర్చునిటీ మిస్ అవుతుంది, జస్ట్ మిస్ అనవలసిన అవస్థ మనకు పడుతుంది. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? ప్రతిసారి ఈ మోసం లాంటి థింగ్ ఎందుకు జరుగుతుంది? మోసం కాదు, మన బుర్ర తక్కువతనం, మన ధైర్యం లేకపోవటం, మన మాస్ మెంటాలిటీ.
వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉంటాయి ప్రతిసారి. ప్రతిసారి ఆ సంఖ్య 95% మంది మిస్ చేసుకుంటూ ఉంటారు. కేవలం 2, 3 నుంచి 5% మంది దీన్ని లాభం పొందుతూ ఉంటారు. వాళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు, వీళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఇది ఎందుకు కంటిన్యూ అవుతుంది? ఈ 95% మంది కొద్దిగా జారంగానే 80% రాగానే ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయి? మనం గుర్తుపెట్టుకోవాలి, మనం అన్ని ఆపర్చునిటీస్ ట్యాప్ చేసే అంటే ఆపర్చునిటీస్ అందరికీ దొరకవు. ఈవెన్ 1 to 3% వీళ్ళు ఏం సంపాదిస్తున్నారు కదా, they also miss lot of opportunities. నేను బెస్ట్ చెప్తున్నా కదా, ఇప్పుడు రిలయన్స్ తన రిఫైనింగ్ మార్జిన్స్ 6 to 8%, 10 to 12% ఏమో ఉంటాయి పర్ ఇయర్. అంటే ముదనష్టపు 6 నుంచి 12% మధ్యలో రిలయన్స్ సంపాదించే బదులు రియల్ ఎస్టేట్లో 1 ఇయర్లో లేదా 5 ఇయర్స్లో డబల్ అయిపోతుంది కదా. మరి రియల్ ఎస్టేట్ కొనొచ్చు కదా. ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ రిఫైనింగ్, క్రూడ్ ఫ్యాక్టరీలు ఇవన్నీ జంజాటం ఎందుకు? అంబానీ ఇదే పని చేయొచ్చు కదా, రియల్ ఎస్టేట్లో పెట్టేసి రిలయన్స్ మొత్తం అమ్మేసి రియల్ ఎస్టేట్లో పెట్టేస్తే 5 సంవత్సరాల్లో డబుల్ అయిపోతుంది. మరి ఈ ఫ్యాక్టరీలు నడిపించడము, ఈ లక్షలాది మందికి ఎంప్లాయ్మెంటు, ఇవన్నీ జంజాటం ఎందుకు తీసుకోవాలి? అంటే ఇది ఏం తెలియజేస్తుందంటే కుబేరుడికి కూడా అన్ని ఆపర్చునిటీస్ ట్యాప్ చేసుకునే అవకాశం ఉండదు. మనం ఎంత, మనకున్న ఇన్ఫర్మేషన్ ఎంత, మనం ఎప్పుడూ దేంట్లో బిజీ ఉంటాం, మనకి ఆపర్చునిటీ ఎప్పుడు ఎందుకు మిస్ అవుతూ ఉంటుంది? ఆపర్చునిటీ మిస్ కావడం కామన్, ఇది అందరు గుర్తుపెట్టుకోవాలి. అది నేరం కాదు. ఎవరెవరు ఈ silver rally, gold rally, real estate rally, stock market rally miss అవుతున్నారో, it is common, it is not unique, it is common. ప్రతి ఒక్కరూ మిస్ అవుతూ ఉంటారు, దాంట్లో మీరేం కొత్త కాదు. కనుక బాధపడడం వ్యర్థం. నేను మీకు ఎప్పుడు చెప్తుంటా, మనకు ఇన్వెస్ట్మెంట్ పిచ్చి ఎక్కువ. ఎందుకంటే పెట్టి కూర్చుంటే డబ్బులు ఎక్కువ అవుతాయి. ఈ కాన్సెప్ట్ ఎవడు బిజినెస్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే కష్టపడాలి, మార్కెటింగ్, ప్రోడక్ట్, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ నెత్తి నొప్పి. ఇన్వెస్ట్మెంట్ అయితే ఇట్లా పెట్టడం, అట్లా తీయడం, ఫోటో కాపీ లాగా. అందరికీ అదే ఇష్టం. అందుకోసం 95% మంది పేదలుగా మిగిలిపోతారు.
ఈ పేదలంతా డబ్బు ఉంచుకొని కూడా బిజినెస్ తీయకుండా ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి మిస్ అవుతూ ఉంటారు. ఇది కోర్ రియాలిటీ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్. మనం చూస్తే ఇనీషియల్ హర్షద్ మెహతా ఎరాలో అప్పుడెప్పుడు ఈ స్టాక్ మార్కెట్ అందరూ ఆసక్తి కనబరిచారు. కొంతమందికి చేయడానికి రాదు, కొంతమంది గ్యాంబ్లింగ్ అనుకున్నారు, కొంతమంది దాని అడ్వాంటేజ్ తీసుకొని కోటీశ్వర్లు అయ్యారు. తర్వాత స్టాక్ మార్కెట్ తర్వాత రియల్ ఎస్టేట్ ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్. ఇల్లు కట్టుకోవడము, ఉండటము ఒక ఎత్తు అయితే, భూమి కొనటము, అమ్మటము, ఇల్లు కట్టించి అమ్మటము, అంటే రియల్ ఎస్టేట్ డైవర్సిఫై అయిపోయి ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక బిజినెస్ టైప్ ఇన్వెస్ట్మెంట్గా మారిపోయింది. అది కూడా చాలామంది మిస్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ల్యాండ్స్ ఉన్నా అమ్ముకోలేని దుస్థితిలో ఉన్నారు. అంటే డిమాండ్ ఉన్నా అది వాళ్ళ వరకు వస్తలేదు. ఇప్పుడు ల్యాండ్ ఓనర్స్ ప్రాబ్లం ఏమంటే అందరూ 30 లక్షలు ఎకరాన్ని పెట్టుకొని కూర్చున్నారు. కానీ ఎవడు 30 లక్షలు ఎకరా అవునా, అబ్బా బాగుంది, ఈ రేటు బాగుంది అని ఎవడు కొంటలేడు. కానీ అందరూ 30 లక్షలు పెట్టుకున్నారు. నీ భూమి గుణం పక్కన పెట్టి అందరూ 30 లక్షలు పెట్టుకొని కూర్చున్నారు. అందరూ కరెక్టే, వాళ్ళ వాళ్ళ ధోరణిలో వాళ్ళందరూ కరెక్టే, నిజమే. 30 లక్షలు కేసీఆర్ 70-80 అన్నాడు, మీరు 30 సగం చేసి కూర్చున్నారు. అయినా జనాలు వస్తలేరు. జనాలు నేను చెప్పినా కదా, 30 లక్షలు పెట్టి ఎకరా కొంటే 35 ఏళ్ళు పడుతుంది ఆ డబ్బు మనకు రావడానికి. ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ఎవడు చేస్తాడు? 90% మంది భూములు పట్టుకొని కూర్చున్నారు. 30 లక్షలు ఎకరా అని ఒక బోర్డు పెట్టుకొని పేదరికంతో మగ్గుతున్నారు. పిల్లల్ని చదివించలేకపోతున్నారు. వాళ్ళు అనుకున్న లైఫ్ స్టైల్ లీడ్ చేయకపోతున్నారు. భూములు ఉన్నాయి, ఒక్క ఎకరం విలువ 30 లక్షలు అంటున్నారు. 10 ఎకరాలు ఉన్నాయి అంటే 3 కోట్లు. 3 కోట్ల ఆసామి తన చిన్న కోరికలు కూడా తీర్చుకోలేకపోతున్నాడు. పేరుకు 3 కోట్ల భూస్వామి, 10 ఎకరాల భూమి, ఎకరా 30 లక్షలు అంటే నియర్లీ 3 కోట్లు. ఈ 3 కోట్లు పెట్టుకొని తన బేసిక్ కోరికలు తీర్చుకోకుండా, అవసరాలు తీర్చుకోలేని దుస్థితిలో ఉండి కూడా మభ్యపడుతూ ఇంకా 30 లక్షలని పెట్టుకొని నేను కోటీశ్వరుడిని అని చెప్పుకుంటూ దాని ఫలాలు పొందలేక సతమతం అవుతున్న రైతులు నియర్లీ 90%, 95%. అందరికీ తన భూమి 30 లక్షలకు తక్కువ లేదు అనిపిస్తుంది, కొనేవాడు లేడు అని కూడా తెలుస్తుంది. అయినా భూములు అంటిపెట్టుకొని ఉండడం అంటే ఇది ఆశావాహులు అంటే ఆశావాదులు అంటారా, ఆశావాదులు అంటే బేసిక్ ఇన్స్టింక్ట్ కాదు ఇది. నిరాశను అంటే తట్టుకోలేరు వాళ్ళు. కేసీఆర్ కోటి రూపాయలు ఎకరా అన్నప్పుడే వాళ్ళు 30 లక్షలకు అమ్మింటే వెళ్ళిపోతుండే. కేసీఆర్ కోటి రూపాయలు అనగానే అసలు అమ్మడం మానేశారు. 70-80 లక్షలు ఇస్తే కానీ నేను అమ్మను అని భీష్మించుకున్నారు. It was a golden opportunity కదా. కేసీఆర్ మైక్ పట్టుకొని 70 నుంచి కోటి రూపాయలు లేనిదే ఎకరా లేదు, 100 కిలోమీటర్ల వరకు కోటి రూపాయలు లేనిదే తెలంగాణలో ఎకరా రాదు అనగానే ఎవడైనా 30 లక్షలకు అమ్మేసి ఉంటే అప్పుడు వెళ్ళిపోతుండే. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, కేసీఆరే 70 కోటి రూపాయలు అంటుంటే మనకి ఎప్పుడైనా కోటి కోటిన్నర ఈజీగా రావచ్చు, సో మేము అమ్మాం. ఎవడు అమ్ముతాడు 30 లక్షలు అంటే ఏమనుకున్నావు? కేసీఆర్ మైక్ తీసుకొని చెప్పిండు 70 లక్షలు తక్కువ లేదని. అంటే ఇప్పుడు ఇన్వెస్టర్ కాదు, ఇప్పుడు ఆయన దగ్గర రెడీ ఉంది భూమి, కానీ మాటల గారడీ వల్ల మోసపోయాడు రైతు. రైతు అప్పటిదప్పుడే అమ్మింటే కోటి రూపాయలు ఉంటుండే, ఇప్పుడు 30 లక్షలు ఆయన దిగొచ్చినా కొనేటోడు లేడు. అంటే వాళ్ళు కూడా జస్ట్ మిస్. భూమి వాళ్ళ చేతిలో ఉన్నా, పాస్బుక్లు వాళ్ళ చేతిలో ఉన్నా, అమ్మడానికి జనాలు వస్తున్నా, ఒక వ్యక్తి 70 లక్షలు కోటి రూపాయలు ఎకరా లేనిది తెలంగాణలో భూమి లేదు అనగానే ఆ 30 లక్షలు ఉన్న వాళ్ళంతా 70 లక్షలకు వెళ్ళిపోయారు రాత్రికి రాత్రే. ఎందుకు ఏమి ఎలా అని ఆలోచించాలి. అని చెప్తుండు, కథమే. ఇక అమ్మొద్దు. మొన్న కూడా రేవంత్ రెడ్డి మంచి మంచి భూములు మీరు అమ్ముకోవద్దు అంటుండు ఫ్యూచర్ సిటీ దిక్కు. అంటే ఎందుకంటుండంటే అవి గవర్నమెంట్ కొంటుంది కనుక. అంటే ముందే అమ్మేయొద్దు, మాకు కష్టమవుతుంది, మేము మీ దగ్గరనే వచ్చి గవర్నమెంట్ ధరలో కొంటాం అన్నట్టు. అంటే ఇట్లుంటుంది పాలిటిక్స్ అంటే. దానికి బలైపోయినరు రైతులు. ఇప్పుడు ఇది కూడా సిల్వర్ గోల్డ్ లాంటి ర్యాలీనే. కేసీఆర్ రాత్రికి రాత్రి వచ్చి 15-20 లక్షల రేటున్న, అంటే 10-15 లక్షలున్న ఎకరా రేటు 70 లక్షలు కోటి రూపాయలు చేసేసాం. ఒక మైక్ పట్టుకొని, ఒక మైక్ పట్టుకొని.
తాను ఫ్యూచర్ సిటీలో ఎంత ఇచ్చిండు ఎకరం? 5 లక్షలు, 7 లక్షలు ఇచ్చిండు. కానీ డిక్లేర్ ఏం చేసిండు? 70 లక్షలు, కోటి రూపాయలు లేనిది ఎకరం లేదని చెప్పేసి. అంటే ప్రజలు ఆలోచించలే. అప్పటికే జనాలు భయపడి 30 లక్షలు, 25 లక్షలు ఆఫర్ చేసిండ్రు రైతులకు. అప్పుడు వాళ్ళంతా 70 లక్షల మత్తులు ఉన్నారు. అంటే ఇదే ఆపర్చునిటీస్ వచ్చి డోర్ కొట్టి లక్ష్మీదేవి నిలబడ్డున్నా ఈమె లక్ష్మీదేవి కాదు, దరిద్ర దేవత అనుకున్నోళ్లే రైతులు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏముంది అంటే, ఇప్పుడు సిల్వర్ గోల్డ్ ర్యాలీ మిస్ అయ్యి, రియల్ ఎస్టేట్ ర్యాలీ మిస్ అయ్యి, స్టాక్ మార్కెట్ ర్యాలీ మిస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏముందో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కూడా అట్లాగే ఉంది. అంటే వాళ్ళ దగ్గర మీన్స్ ఉన్నాయి, అవసరం ఉంది, కానీ మొండి ఆశ. ఆశకు ఏమైనా బేసెస్ ఉండాలి కదా, లాజిక్ లేదు. అంటే ప్రతిసారి ఈ 95% ఆఫ్ పాపులేషన్ ఏదో విధంగా మైండ్ కంట్రోల్ చేసుకోలేక ఆపర్చునిటీ మిస్ అయినందుకు కొంతమంది బాధపడుతుంటారు. కొంతమంది ఆపర్చునిటీ పర్సీవ్ చేయలేక, అంటే డబ్బు లేక, డబ్బు ఉండుంటే నేను ఎప్పుడో గుర్తుపట్టినా, నా దగ్గర డబ్బు ఉండుంటేనా 75,000కే నేను సిల్వర్ కొనేసి వాళ్ళు 4 లక్షలకు అమ్ముతుంటే అంటాడు. కొంతమంది డబ్బు లేక, కొంతమంది బుర్ర పనిచేయక, కొంతమంది ఆశపడి, కొంతమంది నిరాశతో, కొంతమంది డౌట్ ఉండి ఇలా ఆపర్చునిటీస్ మిస్ అవుతూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్లో ఇలా జరగకపోతే ఇన్వెస్ట్మెంట్ ఫలించవు. కొంతమంది స్పెషలిస్ట్ ఉంటారు, ఆ స్పెషలిస్ట్ కూడా కంగుతిన్నారు ఈసారి. గోల్డ్ ర్యాలీతో కంగుతినలేదు, సిల్వర్ ర్యాలీతో కంగుతిన్నారు. అంటే ఇది పెరుగుతూ కండ్ల ముందర పెరుగుతుంటే కూడా వాళ్లకు నమ్మశక్యంగా లేక స్తబ్దుగా ఉండిపోయారు. ఇదే ఇన్వెస్ట్మెంట్లో కొంతమంది రిచ్ అయిపోతారు, కొంతమంది చూస్తూ ఉండిపోతారు. దీంట్లో చూస్తూ ఉండిపో వాళ్ళ తప్పు కాదు ఇది, చూస్తూ ఉండిపోతుంది సమాజం అంతే. ఒక లైన్ దాటంగానే రిస్క్ తీసుకోవడానికి ఎవ్వడు ధైర్యం చూపించాడు. పెద్ద పెద్ద అంటే సిల్వర్ గోల్డ్ మార్కెట్ హోల్సేల్ వాళ్ళు కూడా ధైర్యం చూపించారు. స్తబ్దుగా ఉండిపోవాలి. కొంత టైంలో నేను చెప్పినా కదా, రిమైన్ ఇన్ ఫిక్స్డ్ డిపాజిట్స్ అని ఎందుకు చెప్తున్నా, ఎందుకంటే ఇటువంటివి ఆట ఆడడానికి కరెక్ట్ సమయం. రియల్ ఎస్టేట్ దూకడానికి ట్రై చేస్తున్నా ఇప్పుడు దూకే పరిస్థితుల్లో లేదు. స్టాక్ మార్కెట్ కూడా దూకుడు ప్రదర్శించే స్టేజ్లో లేదు. ఇప్పుడు సడన్గా మెటల్ మార్కెట్ దూకుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి ఎట్లా ప్రెషర్ వేస్తుంది అంటే, ఇప్పుడు మనకు ఎక్కడైనా ఇనుప రేకులు, ఇనుప ముక్కలు, కాపర్ వైర్లు కనిపించినా తీసి పెట్టుకుంటాం. రేపు కొంపదీసి ఇది కూడా గోల్డ్ అయిపోతే ఇప్పుడు ఎట్లా మెంటలీ ఎంత డిస్టర్బ్ అయిపోతాడు మనిషి అంటే, రేపు ఎక్కడైనా ఐరన్ ముక్కలు, కాపర్ ముక్కలు, రాగి ముక్కలు, ఇత్తడి ముక్కలు ఏం దొరికినా తీసి పెట్టుకుంటాం. మనం అట్లే అనుకుంటుంటాము, ఇది కూడా సిల్వర్ లాగా రేపు పెరిగిపోయి 1,00,000 రూపాయలు కిలో అయితే, పాత బిందెలు ఇవన్నీ తీసి పెట్టుకుంటాం. ఎందుకంటే మనకు తెలిసిపోయింది, మెటల్లో రాత్రికి రాత్రే జాతకాలు మార్చే యోగం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు real estate waste, fixed deposit waste, stock market waste, ప్రపంచంలో ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వేస్టే, బిజినెస్ వేస్ట్. బెస్ట్ ఏమంటే సిల్వర్, గోల్డ్. అంటే ఇదే కావాలి, ఇలా కావాలనే ఆ మార్కెట్ అంతా అట్లా తయారవుతుంది. మెజారిటీ మంది హైలో ఎంటర్ కావాలి, లోలో అమ్ముకోవాలి. ప్రపంచం బిజినెస్ కమ్యూనిటీ ఏం కోరుకుంటుందంటే, ఈ కొద్దో కాస్తో సంపాదించిన వాళ్ళు ఈ టైంలో దీంట్లో పెట్టి మోసపోవాలి, మళ్ళీ వాళ్ళు పేదలు కావాలి, మళ్ళీ మనం వాళ్ళని శాసించాలి. అలాగే జరుగుతుంది, జరుగుతుంది కూడా. మళ్ళీ 95% మంది అరే జస్ట్ మిస్ అయిపోయాం, లేదా ఇప్పుడు ఎంటర్ అయిపోయి మోసపోయాం, ఇంకోసారి మెటల్ని నమ్మరాదు. 4 లక్షలు ఉన్న సిల్వర్ సడన్గా వచ్చి 2 లక్షలకు ఆగితే మా బతికేం గాను, మేము అప్పుడు కొనలేదు అని ఇప్పుడు కొన్నాము, ఇప్పుడు కొంటే మళ్ళీ పడి 2 లక్షలై 2 ఏళ్ళు గడుస్తున్నా అది కదలకపోతే మా పరిస్థితి ఏమి అనే టైము వస్తుంది, రావాలి, వస్తూనే ఉంటుంది. అంటే కాన్స్టెంట్గా ఇలా సొసైటీలో మన వరల్డ్లో జరుగుతూ ఉంటుంది. మన వరల్డ్లో 95% పూర్ పీపుల్ ఉన్నారు అంటే ఈ సైకిల్స్ వల్లే తయారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాడిని అడగండి, ఏమయ్యా రియల్ ఎస్టేట్ అంటే, అవును సార్, నేను కూడా ఒక ప్లాట్ కొనే బదులు ఈ సిల్వర్ కొనింటే మూడింతలు అయిపోతుండే. 10 లక్షలు పెట్టి ప్లాట్ కొనింటే, కొనకపోయింటే 10 లక్షలు సిల్వర్లో పెట్టింటే ఇవాళ 40 లక్షలు. ప్లాటు కొన్న దానికన్నా ఇప్పుడు 10 లక్షలు అడిగితే కూడా ఎవరు తీసుకుంటలేడు, 8 అడుగుతుండు, 6 అడుగుతుండు. అదే సిల్వర్ కొనింటే రాత్రికి రాత్రి అమ్మేస్తే 4 లక్షలు వస్తుండే, 40 లక్షలు వస్తుండే. నాకే అనిపిస్తుంది ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్లో ఎందుకున్నా అనిపిస్తుంది. మొన్నటి వరకు ఇదే మనిషి రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టండి, మీ పైసలు 5 ఏళ్లలో డబుల్, కాకపోతే నన్ను అడగండి అనే మనిషి ఇవాళ ఆయన గిచ్చుకొని చూసుకుంటున్నాడు. అసలు ప్లాట్ కొనే బదులు 10 లక్షలు పెట్టి ప్లాట్ కొనే బదులు 10 కిలోల సిల్వర్ కొనింటే ఇప్పుడు 40 లక్షలకు రాత్రికి రాత్రి ఎప్పుడు అమ్ముకున్నా పైసలు వచ్చేసింది. నేను రియల్ ఎస్టేట్లో ఉండి తప్పు చేసిన, నేను స్టాక్ మార్కెట్లో ఉండి తప్పు చేసిన, నేను ఫ్లాట్ కొని తప్పు చేసిన, నేను రెంట్ కోసం ఫ్లాట్ కొని తప్పు చేసిన, నేను ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టి తప్పు చేసిన.
ఇప్పుడు బంగారం కొన్నోడు కూడా నేను బంగారం కొని తప్పు చేసినా వెండి కొనేది ఉండే అనుకుంటాడు. ఇదంతా మనతో ఎందుకు జరుగుతుంది అంటే జరగాలి. ఎందుకంటే మనం బిజినెస్ తీయడానికి రెడీగా లేము. అందరూ ఇన్వెస్ట్మెంట్ పై ఫోకస్ పెట్టినందుకు ఇలాంటి విచ్చలవిడితనం ఈ silver gold markets, stock market, real ఎస్టేట్లో ఇట్లా విచ్చలవిడి ఇన్వెస్ట్మెంట్ ఎందుకు వస్తాయి అంటే మన దగ్గర హర్డ్ మెంటాలిటీ, అంటే గొర్రెలు లాంటి వాళ్ళు. ఒకడు ఏదైనా లాభపడ్డాడంటే అందరూ అటువైపు పోతారు, దాని నుంచి ధరలు పెరిగిపోతాయి. అక్కడ మార్కెట్ లేక ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్లయిందో ఇప్పుడు రేపు సిల్వర్ గోల్డ్ కూడా అలాగే అవుతుంది. తన హద్దులు మీరి ప్రవర్తిస్తే ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా దిగిరాక తప్పదు. ఈ సూత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు మిస్ అయిన ర్యాలీ మళ్ళీ రాకపోవచ్చు, అంటే ఒక 10 ఏళ్ల వరకు రాకపోవచ్చు, కానీ దీంట్లో మీ తప్పు ఏమీ లేదు. ఎందుకంటే 95% మందితో ఇలాగే జరుగుతుంది, జరుగుతుంది కూడా. అంటే మెజారిటీలో మీరున్నారు కనుక మీరు బాధపడే అవసరం లేదు. ప్రపంచంలో 5% మందే లాభపడుతూ ఉంటారు, ఎప్పుడూ పడుతూ ఉంటారు. కాబట్టి ఆ 5% మందిలో మనం లేము కాబట్టి, మనం మెజారిటీలో ఉన్నాం కాబట్టి, మనం సమాజం ఎలా పోతుందో దాని ధోరణి బట్టి మనం వెళుతున్నాం కాబట్టి మనం బాధపడే అవసరం లేదు. బాధపడితే మనం చేయగలిగిందేమీ లేదు. 4 లక్షల్లో మనం సిల్వర్ కొనలేము, కొనకూడదు కూడా. బంగారం కూడా 1.5 లక్షలు దాటింది, కొనకూడదు. అది 2 లక్షలు పోనివ్వండి, 2.5 లక్షలు పోనివ్వండి, మన స్థాయి అది కాదు. రిస్క్ రెడ్ లైన్ దాటిపోయింది కనుక మనం విత్డ్రా కావాలి. మళ్ళీ రియల్ ఎస్టేట్లో పెట్టచ్చా? పెట్టకూడదు. రియల్ ఎస్టేట్ 300% ఎక్కువ ప్రైస్లో పోతుంది. అది కూడా పెరిగి ఇప్పుడు 6-7 ఏండ్లైనా అదే స్థాయిలో ఉంది అంటే అది పడితే కానీ దానికి డిమాండ్ రాదు. అంటే ఇప్పుడు సిల్వర్ ఏ స్థాయిలో ఉందో రియల్ ఎస్టేట్ ఇంకా ఆ స్థాయిలోనే ఉంది. కాబట్టి మీరు ఒకటి పోతుంది కదా అని ఇంకోటి పట్టుకోవడానికి పోయి దాంట్లో ఇరుక్కొని అక్కడ బాధపడుతూ ఇక్కడ బాధపడుతూ చచ్చే కన్నా మీరు మిస్ అయితే అది మానవ సహజ ప్రకృతి అని గుర్తించి, నేను అందుకని చెప్తున్నా ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టాను. ఎందుకంటే ఇలాంటివి వస్తాయి, ఇలాంటి ట్రెండ్ వస్తుందని నాకు తెలుసు. ఇప్పుడు ఇది కాదు, ఇంకా రేపు ఇది కూడా పెరగచ్చు, కాపర్ పెరగచ్చు, ఏ అడగోలు ఏమైనా పెరగచ్చు, ఏమైనా పెరగచ్చు. చికెన్ ధరలే పేలిపోవచ్చు. అరే మనం కోళ్ళ ఫామ్ పెట్టకపోతే, మనం ఆవులు పెంచకపోతే, అంటే ఏదైనా కొత్త ట్రెండ్ వచ్చి దాంట్లో హెవీ రిటర్న్స్ వచ్చినాయంటే, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎక్స్పర్టైజ్, అంటే మీకు తెలిసి ఉన్నా తెలియకపోయినా దాంట్లో ఎంటర్ కావడం ఒక సహజ ప్రకృతి, దానివల్ల నష్టపోవడం కూడా ఒక సహజ విధానం అని అందరూ గుర్తించి, ఇది మిస్ అయినందుకు ఎవ్వడు బాధపడవలసిన అవసరం లేదు. ప్రపంచంలో ఇంకా లాభాలు కురిపిస్తున్న ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. బిజినెస్ చేయడానికి ట్రై చేయండి. నేను ఎప్పుడు చెప్తున్నా, ఈ ఇన్వెస్ట్మెంట్ అందరూ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇట్లా పెట్టి అట్లా తీద్దాం అనుకుంటే అయ్యే పని కాదు. 95% మంది స్తబ్దుగా ఉండిపోవాల్సిందే. 5% మంది లాభాలు పొంది ఎక్స్ట్రీమ్లీ రిచ్ కావాల్సిందే. ఈ సొసైటీ ఇలా ఉండవలసిందే అని చెబుతూ, ఈ సొసైటీ ఇలాగే ఉండాలి అంటే ఇలాంటి ఘటనలు జరిగి తీరుతాయి కనుక ఎవ్వరూ బాధపడవలసిన అవసరం లేనే లేదు. ఎందుకంటే ఇది కామన్ ఫినామినా అనుకొని మనం అందరము సర్దుకొని మళ్ళీ మనిషి ప్రకృతి అంటే అతి ఆశని పక్కన పెట్టి మన చేతిలో ఉన్న ఆపర్చునిటీస్ మిస్ ఏమైనా చేసుకుంటున్నామా అని క్రాస్ చెక్ చేసుకొని జీవితాలు గడుపుతారు అని ఆశిస్తూ నమస్కారం.